Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ లో ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్ మనకు National Institute of Technology Warangal నుంచి విడుదలైన నోటిఫికేషన్. వరంగల్లో ఉన్న ఎన్ఐటి వరంగల్ ఏదైతే ఉందో దీని లోపల మనకు పలు ప్రాజెక్ట్స్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటి లోపల ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీని లోపల మొదటగా చూసుకుంటే మనకు project title impact assessment of seventy third fourth amendments in Indian Constitution, assessing the role of women representatives in P R Is U L Bs in Southern Zone one అని ఇచ్చారు. National Commission for Women New Delhi sponsoring scheme కింద మనకు ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఏడు నెలల ప్రాజెక్ట్, ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి, నాలుగు ఖాళీలు. వీటికి డిగ్రీ చదివి ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు, experience in D data collection and coordination and data entry ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇరవై వేల రూపాయలు నెలకిస్తారు. ఫీల్డ్ సర్వే చేయాల్సి ఉంటుంది, డేటా కలెక్షన్ ఉంటుంది. ఏ విధంగా అంటే అప్లికేషన్ అనేది మనం జస్ట్ ఈమెయిల్ చేస్తే సరిపోతుంది. V R D Devi at the rate of N I T W dot A C dot in అనే వెబ్సైట్కి మెయిల్ ఐడికి మనము సాఫ్ట్ కాపీ పంపిస్తే సరిపోతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ డీటెయిల్స్ కూడా నేను అప్లికేషన్ ఫామ్ కూడా చూద్దాం. అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ సంబంధించి doctor V Ramadevi, doctor T Rahul assistant professor, Ramadevi professor, Department of Management Studies, National Institute of Technology Warangal five zero six double zero four, Telangana State, India. Contact number nine triple zero four five three seven four three ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో V R Devi at the rate of N I T W dot A C dot in లేదా Rahul T at the rate of N I T W dot A C dot in. ఈ పోస్టులన్నీ కూడా మనకు పూర్తిగా టెంపరీ ఉద్యోగాలు. వీటికి సంబంధించి రెజ్యూము, కరికులం విటే లేదా biodata along with the application form కింద ఉంది. List of eligible candidates will be announced in the institute website and also intimated through the email or phone. So short list అయిన వాళ్ళకి ఆఫ్లైన్లో ఇంటర్వ్యూ ఉంటుంది. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్టే మనకు Position for field investigator under N C W sponsor research project, name of the candidate, father name, date of birth, sex, marital status, category, email I D, contact number, educational qualifications, so degree, S S C, intermediate, degree, P G, P H D, వీటికి సంబంధించిన specialization subjects, board of universities, year of passing, class, percentage or C G P A. అదేవిధంగా గేట్ కానీ, నెట్ కానీ, ఐసీఎంఆర్ కానీ, డీబీటీ కానీ, ఎస్ఆర్ఎఫ్ స్కోర్ కార్డ్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి qualified details, research or industrial or teaching experience ఉంటే దానికి సంబంధించి, పబ్లికేషన్స్, కాన్ఫరెన్సెస్, వర్క్షాప్స్, పార్టిసిపేషన్స్ వాటికి సంబంధించి, ఇంకా any other in relevant information ఉన్నా మనము రాయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు దీనిలోనే రీసెర్చ్ అసోసియేట్ ఉద్యోగం ఒకటి ఉంది. దానికి సంబంధించి ఎన్వినల్ ప్రాజెక్ట్కి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, ఇంగ్లీష్, తెలుగు లాంగ్వేజెస్ వచ్చి ఉండాలి. ముప్పై వేల రూపాయల శాలరీ ఇస్తారు. వీళ్ళు literature review, field survey coordination, data compilations and analysis, report writing చేయాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా ఈమెయిల్ ఐడి పంపించాల్సి ఉంటుంది. ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు లోపల సేమ్ ఈమెయిల్ ఐడికి పంపించాల్సి ఉంటుంది. ఇవి కూడా టెంపరీ ఉద్యోగాలే, వీటికి కూడా సేమ్ ఇలాంటి ఫామే ఉంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఈ నోటిఫికేషన్లో మనకు టెంపరీ ఉద్యోగాలు ఉన్నాయి. వరంగల్ ఏదైతే ఉందో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వరంగల్, దానికి సంబంధించి institute of technology N I T Warangal నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఉద్యోగ సమాచారం పొందవచ్చు. Thank you for watching. Please subscribe my channel and all the best.